అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సింహాసనాసీనుడా, అనుదినము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్ ఎలోహేను, మీ ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యముని ధ్యానించిన ప్రకారముగా మా జీవితములను మేము సరైన రీతిలో నీతి న్యాయములు జరిగించడి వారిగా తండ్రి, నీకు కట్టుబడి, నీ నామమునకు కట్టుబడి, నీ మార్గముల్లో నిలవబడే ప్రజగా చేయమని ఈ యొక్క వాక్య ధ్యానములో మేము నేర్చుకున్నటువంటి, గ్రహించేటువంటి విషయములను మా మనసులో, మా హృదయంలో భద్రపరుచుకొని తగు రీతిగా వెలుగు మయములో వెలుగులో బ్రతుకున్నట్లుగా మమ్మల్ని నిలబెట్టుచున్నందులకై మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయనిమ్ము, కన్నీటితో విత్తు మనసు కలకాలమరి నాకు నొసగు. క్షేమ క్షామ కాలమైన ఘనపరచే బ్రతుకు నిమ్మయా. నశించు ఆత్మలను నీవు నీ దరి చేర్చ కృపనిమ్మయా. క్షేమ క్షామ క్షామమైన ఘనపరచే కృపనిమ్మయా. నశించు ఆత్మలన్ నీ దరి చేర్చ కృపనిమ్మయా. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ శరణం, శరణం నీ చరణం. ఇదిగో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదియో యెషువా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఏలియా ఎలీషాతో, నేను నీ యొద్ద నుండి కొనిపోబడే సమయానికి నేను నీకు ఏవి కావాలో ఇవ్వగలనో దానిని అడుగుమని ఎలీషాతో అనగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో నాకు 2 పాళ్ళు కావాలి అని ఏలియాతో అనగా, ఇది కష్టతరమైనది అయినను నేను కొనిపోబడేటప్పుడు నేను నీకు కనపడిన ఎడల నీకు 2 పాళ్ళు ఆత్మ వస్తుంది. ఒకవేళ కనపడకపోతే నీకు అది రాదని ఏలియా వారు ఎలీషాతో పలికిన సందర్భం ఇది. అయితే వారిద్దరూ అలా నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు అగ్ని రథమును అగ్ని గుర్రములను ఇద్దరిని వేరు చేసినట్లుగా మనం ఇక్కడ గమనించగలము. ఆ విధంగా వేరు చేయబడి ఏలియా గారు సుడిగాలి చేత కొనుపోబడినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. అప్పుడు ఏలియా వారి దుప్పటి క్రింద పడినది. ఈలోపు ఎలీషా వారు తన యొక్క చొక్కాని విప్పి రెండుగా చీల్చినప్పటికీ మరి ఆ దుప్పటి పడటం చూచి, ఆ దుప్పటిని చూచి తీసుకొని ఏటి మీద, యోర్దాను నది నీటి మీద కొట్టగా మరి రెండుగా చీలినట్లుగా, ఆ తర్వాత దారి వెంబడి నడిచి వెళ్ళి నడి దాటినట్లుగా ఎలీషా గారు మనం ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. యెరికోలో ఉన్నటువంటి ప్రవక్తలు ఈ విషయాన్ని చూచి ఏలియా గారి యొక్క ఆత్మ ఎలీషా వారి మీద వచ్చిందని మరి తెలియజేసి వారందరూ కలిసి ఇంచుమించు బలము గల ఒక 50 మందిని మరి ఆ ఎలీషా గారి వద్దకు వచ్చి ఏలియా గారిని వెతకడానికి మాకు సెలవు ఇమ్మని ఎలీషా గారిని అడగగా వద్దు అని ఎలీషా గారు తెలియజేస్తాడు. అయినను ఆ ప్రవక్తలు బలము గల 50 మందిని మరి పంపించి ఆ లోయలో పడవేశాడు, ఆ గుట్టల మీద పడవేశాడు, ఆ పర్వల మీద పడవేశాడు. వెతకటానికి మరి సెలవిమ్మని బ్రతిమాలగా ఎలీషా గారు ఒప్పుకొనటం వల్ల వారందరూ కూడా 50 మంది వెళ్ళి పర్వతమును, లోయలను, ప్రతి ఒక్క మైదానములను ప్రతి ఒక్క చోట వెతికి 3 దినములైన తర్వాత తిరిగి వచ్చినట్లుగా మనము గమనించగలం.
ఆ విధముగా ఈ యొక్క పట్టణము బాగా ఉన్నది, రమ్యముగా ఉన్నది అని వారు తెలియజేసినప్పుడు, కానీ మంచి నీళ్లు మంచిగా లేవు అని తెలియజేస్తారు ఎలీషా గారికి. ఆ విధముగా ఎలీషా గారు ఒక ఉప్పును కొత్త పాత్రను తీసుకోమని వారికి తెలియజేసినప్పుడు వారు తీసుకొని రాగా ఆ కొత్త పాత్రలో ఉప్పు వేసి ప్రార్థన చేసి నీటిని శుభ్రపరిచినట్లుగా, నీటిని బాగు చేసినట్లుగా, ఈ నీటిని ఏలీయా గారు బాగు చేసినట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలము. ఈ నీటిని తాగటం వల్ల మరణము ఎన్నటికీ రాదు, కలగకపోవును అని ఎలీషా గారు పలికినట్లుగా చూస్తూ ఉన్నాం. నేటి వరకు కూడా ఆ నీరు మంచిదై ఉన్నట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బెతేలునకు ఎక్కుపోగా ఎలీషాని బోడివాడ బోడివాడ అని బాలురు ఎక్కిరించడం, ఆ తర్వాత ఎలీషా గారు వారిని శపించడం, ఆ వెంటనే రెండు ఆడు ఎలుగుబంట్లు వచ్చి 42 మంది బాలురను చీల్చడం, ఇవన్నీ జరిగి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత కర్మేలు పర్వతం మీదకి, ఆ తర్వాత షోమ్రోనుకు ఎలీషా గారు వెళ్ళినట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. ఆమేన్.